చేరి వచ్చిన దైవజనులకు, విశ్వాసులకు, ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి సేవకులుగా మమ్మల్ని ఆహ్వానించినటువంటి మాచర్ల తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారికి, స్టేజ్ మీద ఉన్న మిగతా పెద్దలందరికీ ప్రభు నామంలో హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు నేను ఇక్కడ నిలబడటానికి కారణం, ఒక దేవుని సేవకుడిగా క్రిస్మస్ సందర్భంగా దేవుని మాటలు నేను మీకు తెలియజేయబోతున్నాను. గమనించాలి, నేను మాట్లాడే ప్రతి మాట బైబిల్లో ఉన్నది, నేను చెప్పే ప్రతి మాట బైబిల్కి సంబంధించింది. అది ఈ లోక సంబంధమైన దానికి సంబంధం లేదు. క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించుట. క్రిస్మస్ పండుగ అంటే కేవలం కొత్త బట్టలు వండుకొని తింటాం, సున్నాలు కొట్టుకోవడం, రంగులు వేసుకోవడం ఇవి కాదు. క్రీస్తును ఆరాధించాలి. యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే మనుషులను రక్షించడానికి వచ్చాడు. దుష్టులైన వారిని కూడా రక్షించడానికి ప్రభు ఈ లోకానికి వచ్చాడు. చెడ్డవారు అంటే అందరూ చేదరించుకుంటారు, ఎవరు గౌరవించరు. కానీ యేసు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత చెడ్డవారు, పాపుల స్నేహితుడుగా యేసు ప్రభు పిలువబడ్డాడు. పాపులని నెట్టేయకుండా వాళ్ళని కూడా తన పక్కన కూర్చోబెట్టుకుని పాపాత్ములను కూడా పరిశుద్ధులుగా చేసినటువంటి గొప్ప వ్యక్తిత్వం ప్రభు అయిన యేసుక్రీస్తుది. అందువల్ల ప్రపంచంలో ఉన్నటువంటి ఏ విధమైనటువంటి ఇజానికి రానటువంటి ఓ ప్రత్యేకమైన గుర్తింపు క్రిస్టియానిటీకి లేదా యేసుక్రీస్తు యొక్క తత్వానికి వచ్చింది. బైబిల్లో ఇంకో మాట ఉంది, యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, ఏం చేస్తాడు అంటే, గర్భవతి అయిన మరియ దగ్గరికి దేవదూతలు వచ్చి చెప్తాడు కదా, అమ్మా ఇదిగో నువ్వు గర్భవతి అయి కుమారుని కంటావు, యేసు అని ఒక కుమారుడు పుడతాడు నీకు, ఆయన దావీదు వంశస్థులను యుగ యుగాలు ఏళ్తాడు, ఆయన రాజ్యం అంతము లేనిదై ఉంటుంది అని బైబిల్ చెప్పింది. యుగ యుగాలు ఒకే వ్యక్తి పరిపాలన చేస్తే ఎలా ఉంటది అని అంటే అది యేసు క్రీస్తు చేసి చూపించబోతా ఉన్నాడు. ఐదేళ్లకోసారి మనుషులు మారతారు మన ప్రజాస్వామ్యంలో. అలాగే ఇతర దేశాల్లో కూడా ఎన్నికల పద్ధతిలో తరము వారిగా మనుషులు మారతారు. కానీ యేసుక్రీస్తు స్థాపించబోయే రాజ్యంలో మార్పులేమి ఉండవు. ఆయనే రాజుగా ఉండి పరిపాలన చేస్తాడు. నీతితో కూడిన తన పరిపాలన ఆయన అందిస్తాడు. శుద్ధ సువర్ణమైన బంగారపు వీధుల్లో పాపము లేకుండా, ఏ గొడవలు లేకుండా, కన్నీ